ఇవి వచ్చేసి మీకు బనారసి pattu టైప్లో ఫ్యాన్సీ pattu అండి. Okay, pure zari weaving and dual షేడ్లో ఉంటుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది. ఓకేనండి. అండ్ ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసి మీకు 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. కావాలి అనుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ అనేది అయిపోతుంది. అండ్ దీంట్లో మీకు పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, చాలా రిచ్ పళ్ళు వస్తుంది. ఓకేనండి. శారీ ఓవరాల్ లుక్ అంతా వీవింగ్ తో మంచి షైనింగ్ ఉంటుంది. మీకు విజన్ ఎలా ఉందో తెలియదు కానీ మంచి డ్యూయల్ కలర్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీస్ తో వస్తుందండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, బూటీస్ విత్ బార్డర్. ఓకేనండి. దీంట్లో వచ్చేసి మీకు కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి వచ్చేసి ఇది రాణి పింక్ కలర్ లో ఉందండి, రాణి పింక్ కలర్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ కలర్ అవైలబుల్ ఉందండి. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ కలర్స్, డ్యూయల్ కలర్ లో ఇన్ని కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా, ఫ్రెండ్లీ. ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్, మంచి dual colour, maroon red with green shade లో వస్తుంది ఇలా.